Audio Jungle.
Friends, video వచ్చేసి మన అప్పి ఆటో కస్టమర్లకు ఒక సువర్ణ అవకాశం అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే మొన్న ఆయిల్ కంపెనీలో మన దగ్గర రావడం జరిగింది. ఈ యొక్క ఆయిల్ కంపెనీలో నేను ఏమని అడిగినంటే, అన్న మన ఆటో వాళ్ళకి ఏమైనా ఆఫర్ లాంటివి ఏమైనా ఉంటే పెట్టన్నా ఈ యొక్క రైట్ పొజిషన్ అని చెప్పేసి చెప్పిన అనమాట. వాళ్ళు మన మాటిని ఒకసారి సరే నీ ఇష్టం, నువ్వేం చెప్తే అది చెప్పేసి చేస్తా అని చెప్పేసి చెప్పారు. అయితే ఈ యొక్క సిస్టమ్ అనేది ఎప్పుడో ఉందంట, ఆ సిస్టాన్ని మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చారు మన వాళ్ళు. ఇది వచ్చేసి ఆటో యాజమానులకు iphol వారి ఆయిల్ చేంజ్ క్యాంప్ అని చెప్పేసి ఈ యొక్క క్యాంప్ అనేది పెట్టారు. ఇందులో వచ్చేసి ఈ క్యాంపు నందు ప్రత్యేక తగ్గింపు ధరలతో 2 లీటర్లు, తర్వాత 2.5, తర్వాత 3 లీటర్లు టిన్స్ లభించును. ప్రతి టిన్ కొనుగోలుపై 150 రూపాయలు విలువైన ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ ఫ్రీ అని ఉచితం, ప్లస్ ఈ యొక్క మెకానిక్ ఛార్జ్ అనేది ఉచితం అని చెప్పేసి పెట్టారన్నమాట. ఇది ఒకప్పట్లో జరిగిందంట ఈ యొక్క ఆఫర్ అనేది. అయితే ఇప్పుడు మళ్ళీ నేను అడగడం వల్ల మన వాళ్ళు ఏం చేశారంటే మన దగ్గర తీసుకొచ్చారు ఈ యొక్క క్యాంప్ అనేది. ఈ యొక్క మీ యొక్క బండ్లు అప్పి బండ్లు అప్పి అయినా కానీ మెగా అయినా కానీ ఈ యొక్క iphol ఆయిల్ వాడదాం అనుకుంటే మాత్రం మీరు పోస్తున్నా అనుకుంటే మాత్రం ఈ యొక్క ఆయిల్ ఈ యొక్క ఆఫర్ అని మీరు వినియోగించుకోవచ్చు. ఈ యొక్క ఆఫర్ వచ్చేసి ఎప్పుడంటే తేదీ వచ్చేసి 13/12/24 శుక్రవారం అని చెప్పేసి మనకు శుక్రవారం. ఇది వచ్చేసి ఒక 3 రోజులు ఉందన్నమాట. ఈ యొక్క ఆఫర్ అనేది మీరు మీ యొక్క బండికి ఆయిల్ మార్చుకోవాలనుకుంటే మాత్రం మన షాప్ దగ్గరికి వచ్చి ఈ ఆయిల్ మీరు మార్చుకోవచ్చు. మీకు సర్వీస్ ఛార్జీ ఫ్రీ. తర్వాత వచ్చేసి మీరు ఆయిల్ ఈ యొక్క ఆయిల్ కొనడం వల్ల ఫిల్టర్ కూడా ఫ్రీ అనమాట. కంపెనీ ఫిల్టర్ ఇస్తారు వీళ్ళు, సాధారణమైన ఫిల్టర్ కాదనమాట. అయితే మన కస్టమర్లు ఏమనుకుంటారంటే ఈ యొక్క కొత్త ఆయిల్ కదా అని అంటారు. ఈ ఆయిల్ ఇది వచ్చేసి ఎప్పటి నుండి ఉందన్నమాట ఈ యొక్క ఆయిల్ అనేది. దీని మీద డేట్ కూడా చూడండి, ఇది వచ్చేసి 1973 నుండి ఉందన్నమాట. ఈ ఆయిల్ వచ్చేసి నేను మన కస్టమర్లు చాలా మందికి పోసాను, ఎప్పటి నుండో పోసాను అనమాట. కానీ బాగానే ఉంటుంది ఆయిల్, మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదన్నమాట. ఈ ఆయిల్ పోయడం వల్ల ఏమి కాదనమాట, బండికి ఎప్పుడూ ఒకే విధంగా ఉంటుంది, ఆయిల్ కూడా స్మూత్ బాగానే ఉంటుంది అనమాట. ఓకే, ఇది ఓల్డ్ కంపెనీ ఆయిల్, ఇప్పుడు కొత్తగా తయారైంది కాదు, ఎప్పటి నుండో ఉందన్నమాట ఓల్డ్ది. ఓకే, ఈ ఆయిల్ వల్ల ఎట్లాంటి ఆటో పోయడం వల్ల ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఓకే, ఆయిల్ నేను పోస్తాను, ఆల్రెడీ టెస్ట్ చేసామన్నమాట. మనం పోసి ఏదైనా కానీ టెస్ట్ చేయండి అసలు పోయినాం. ఓకే, అయితే వచ్చేసి మనం ఇంజిన్ ఆయిల్ మార్చినప్పుడు ఇప్పుడు సపోజ్ ఇంజిన్ ఆయిల్ మార్చాం అనమాట. ఇంజిన్ ఆయిల్ మార్చితే మనకి మామూలుగా 150 రూపాయలు సర్వీస్ ఛార్జీ పడిద్ది, లేదా 200 పడిద్ది, ఎందుకంటే దాని పని బట్టి అనమాట. అయితే ఓన్లీ ఇంజిన్ ఆయిల్ మట్టిగా తీసుకుంటారా, ఒక కొంతమంది క్లచ్ బెల్ట్ వేస్తారన్నమాట. క్లచ్ బెల్ట్ వేసినప్పుడు ఓవర్ ఏమైనా తీసుకుంటారా అంటే, నేను ఇంజిన్ ఆయిల్ మార్చినప్పుడు ఏంటంటే కొద్ది గొప్ప పని చేస్తే నేను పట్టించుకోనమాట. అలాంటి కారు మారడం వల్ల చిన్న చిన్న పనులు చేపించడం వల్ల నేను ఎక్స్ట్రా ఛార్జీ అనేది తీసుకున్నమాట. కాబట్టి మీరు ఇంజిన్ ఆయిల్ మార్చుకోవాలంటే మన షాప్ దగ్గరికి వచ్చి ఇంజిన్ ఆయిల్ మార్చుకోండి. లేదా మీరు వేరే మీ మెకానిక్తో మార్చుకుంటా, వేరే మెకానిక్ మీ మెకానిక్తో మార్చుకోవాలనుకుంటే కూడా వచ్చి మా దగ్గరికి వచ్చి ఆయిల్ తీసుకొని మీ యొక్క మెకానిక్ని మనోడితో పరిచయం చేసి ఇంజిన్ ఆయిల్ అనేది ఆ శుక్రవారం నాడు తీసుకెళ్ళవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ యొక్క విలువైన అవకాశాన్ని మీరు వినియోగించుకుంటే ఏమైందంటే సేవ్ అవుతుంది అనమాట. 300 రూపాయలు సేవ్ అయినట్టు అర్థం. అంటే ఈ యొక్క 150 రూపాయలు ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్, తర్వాత వచ్చేసి 200 రూపాయలు సర్వీస్ ఛార్జ్ అనమాట. 350 రూపాయలు సేవ్ అయినట్టు ఒక నెలలో. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి, అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.